హాయ్ ఫ్రెండ్స్, అర్జెంట్ పని మీద ఊరికి బయలుదేరాము. బయలుదేరుతుంటే అటేమో మేఘాలు, ఇటేమో ఎండ కొడుతున్నది. ఒక సైడ్ అది, ఒక సైడ్ ఇది. థ్రిల్లింగ్ ఉండే. వెళ్తుంటే వెళ్తుంటేనే వర్షం మెల్లి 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 స్టార్ట్ అవుతూ ఉన్నది. చినుకులు పడుతూ ఉన్నాయి. మా వారు స్పీడ్గా స్టార్ట్ చే స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. వర్షం పడితే ఆగమవుతామని. దారిలో ఆగాలనుకుంటే కంకులు ఆగి కనబడినాయి. ఆగి తీసుకొని తిన్ తిందామనుకున్నాము. కొంచెం ముందుకెళ్ళి ఆగి తిందామని ఆగి తిని వర్షంతో కొంచెం తగ్గంగానే మళ్ళీ బయలుదేరాము. బయలుదేరగానే మొత్తం వర్షంలో మా తిప్పలు చూడండి. ఊరే అర్జెంటు పని అని వెళ్తే వర్షంలోనే తడుచుకుంటూనే స్పీడ్గా వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాను. లాస్ట్కి ఫైనల్లీ మా ఊరు జనగాంకి ఎంటర్ అయ్యాము. నెక్స్ట్ ఎందుకు వచ్చామో రేపు చెప్తాను.